జీవితం ఒక హోటల్. హోటల్ నుంచి తెలుసుకోవలసిన విషయం. హోటల్లో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్లో రాత్రి 11 దాటితే లిఫ్టుకు తాళాలు వేస్తారు. ఇవన్నీ ముందే చెప్పారు. ముగ్గురు స్నేహితులు విదేశీ పర్యటనలో ఒక హోటల్లో 75వ అంతస్తులో గది తీసుకున్నారు. మొదటి రోజు సమయానికి వచ్చారు. కాని రెండో రోజు ఆలస్యమైంది. లిఫ్టు మూసివేశారు. ఎంపిక లేక 75 అంతస్తులు నడకలోనే ఎక్కాలని నిర్ణయించుకున్నారు. మొదటి 25 అంతస్తులు జోకులు, సరదా మాటలతో గడిచిపోయాయి. తరువాతి 25 అంతస్తులు బంధాలు, బాధ్యతలతో సాగిపోయాయి. మిగిలిన 25 అంతస్తులు కష్టాలు, బాధలతో నిండిపోయాయి. ఎట్టకేలకు గదికి చేరుకున్నారనుకునేసరికి తాళాలు కింద వాహనంలో మర్చిపోయిన సంగతి గుర్తొచ్చింది. ఇదే మన జీవిత సత్యం. మొదటి 25 సంవత్సరాలు ఆటపాటలు, చదువులు. తర్వాతి 25 సంవత్సరాలు కుటుంబం, బంధాలు, ఉద్యోగం. చివరి 25 సంవత్సరాలు బాధలు, వృద్ధాప్యం, వ్యాధులు. జీవితం ముగిసేసరికి మన దగ్గర ఏమీ మిగలదు. మన మోచిన తాళాలు అంటే చేయవలసిన సత్కర్మలు మరిచి వెళ్ళిపోతాం. తరువాత మళ్లీ తీసుకురావడానికి అవకాశముండదు. కాబట్టి జీవితం ఉన్నప్పుడే సత్కర్మలు ఆచరించాలి. సమాధి చేరుకునే ముందే ఆ గమ్యానికి తగిన ఏర్పాట్లు చేసుకోవాలి. ఈశ్వరా, పరమేశ్వరా, మాకు సద్విచారాలు, సత్కార్యాలు, నీ మార్గంలో నడిచే శక్తి ప్రసాదించు. జీవితాన్ని సార్థకం చేసుకునే జ్ఞానం ప్రసాదించు. నీ సన్నిధిలో శాంతి, విముక్తి కలుగజేయు.